నమస్తే అండి. మనము ఈరోజు ఒక యంగ్ పేషెంట్ స్టోరీ చెప్పుకుందాం. దాంట్లో ఇంట్రికసీస్ ఏంటి, ప్రాబ్లం ఏం ఫేస్ చేశారు అని డిస్కస్ చేద్దాం. సో ఒక మనకి 30 year old software employee అనేది నా ఓపీడీకి వచ్చారండి. ఓపీకి వచ్చినప్పుడు కొన్ని సిమ్టమ్స్తో వచ్చారు. నేను కొన్ని స్కాన్స్ టెస్ట్ చేశాను. చేస్తే ఆయనకి బ్రాంకోస్కోపీ టెస్ట్ చేసిన తర్వాత TB అని డయాగ్నోస్ అయింది. అంటే ట్యూబర్క్లోసిస్, లంగ్స్ TB వచ్చింది అనేది మనకి ఫైనల్ డయాగ్నోస్ వచ్చింది. సో అది వచ్చినప్పుడు ఆ 30 year old male person నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, నేను రొటీన్గా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వర్క్ చేసుకుని వస్తాను, నాకు లేట్ నైట్ కాల్స్ ఉంటాయి, చేసుకుంటాను, కారులో వెళ్తాను, కారులో వస్తాను ఇంటికి, నాకు ఎక్స్పోజర్ ప్రాబ్లం ఏం లేదు, ఫుడ్ ప్రాబ్లం ఏం లేదు, ఏమి ఎన్విరాన్మెంట్లో బ్యాడ్ ఎన్విరాన్మెంట్కి వెళ్ళను, ఎక్కడికి హాస్పిటల్స్ కూడా విజిట్ చేయను, చాలా జాగ్రత్తగా ఉంటాను, కానీ నాకు TB ఎందుకు వచ్చింది అనేది ఆయన క్వశ్చన్ అండి. వ్యాలిడ్ క్వశ్చన్ కదా, అంతేనా? సో ఎందుకు వచ్చింది అంటే దానికి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, మనకి TB bacilli or TB bacteria అనేది మన ఇండియన్స్లో 1/3 ఆఫ్ the population, అంటే మన ఇండియన్ పాపులేషన్ కనుక మనం 120-140 క్రోర్స్ అనుకుంటే అందులో 1/3 అంటే ఆల్మోస్ట్ 40 to 50 crores మెంబర్స్కి ఆల్రెడీ మనకి బాడీలో TB bacteria ఉంటాయండి. ఎందుకనంటే ఆల్రెడీ పీపుల్ ఇన్ఫెక్ట్ అయి ఉన్నారు ఆల్రెడీ. సో వీళ్ళల్లో ఎప్పుడైతే మీ ఇమ్యూనిటీ లో అవుతుందో, అంటే మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవటం కానీ, లేట్ నైట్స్ ఎక్కువగా వర్క్ చేయటం కానీ, క్వాలిటీ స్లీప్ లేకపోవటం కానీ, ఆర్ ఫుడ్ హ్యాబిట్ సరిగా ఉండకపోవటం కానీ, or low protein diet, high calorie diet or high fast food diet తీసుకోవటం కానీ, ఇలాంటివి ప్రాబ్లమ్స్ మీ లైఫ్లో వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇమ్యూనిటీలో కొంచెం చేంజెస్ వస్తాయి. ఆ చేంజెస్ వచ్చినప్పుడు మీ బాడీలో ఉన్న బ్యాక్టీరియా ఏవైతే ఉంటాయో ఆ బ్యాక్టీరియా యాక్టివేట్ అయ్యి మీకు యాక్టివ్ ట్యూబర్క్లోసిస్ అంటే TB డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇలా ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఆయనకి ఆ 30 year male పర్సన్కి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి మనకి బయటికి వెళ్ళి TB రాకపోయినా కూడా ఈ రిస్క్ ఫ్యాక్టర్స్లో ఉన్నాడు కాబట్టి లోపల ఉన్న బ్యాక్టీరియా యాక్టివేట్ అయ్యి మీకు TB వచ్చింది. సో టేక్ హోమ్ మెసేజ్ ఏంటంటే, మీరు హెల్దీ అడల్ట్ అయినా కూడా మీకు immunity low conditions, sugar, BP, thyroid రాకపోయినా కూడా ఈ ప్రజెంట్ ఫాస్ట్ డిజిటల్ ఏజ్లో మీరుంటున్న సెడెంటరీ లైఫ్ స్టైల్ కానీ, మీరు తీసుకుంటున్న ఎక్కువ స్ట్రెస్ కానీ, సరిగా ఎక్సర్సైజ్ చేయకపోవటం కానీ, లేట్ నైట్స్ వర్క్ చేయటం కానీ, ఆర్ అన్యూజువల్ ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఇవన్నీ కూడా మీకు TB రావటానికి ఆర్ ఇమ్యూనిటీ లో చేసి TBకి దారి తీయడానికి కూడా చాలా చాలా దోహదపడతాయండి. టేక్ హోమ్ పాయింట్ ఏంటంటే, మీరు ఎంత వర్క్ చేస్తున్నా కూడా రెగ్యులర్ ఎక్సర్సైజ్ మెయింటైన్ చేయటము, అడెక్వేట్ స్లీప్ ఉండటము అండ్ అడెక్వేట్ వాటర్ ఇంటేక్ ఉండటము అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ quality life style habits follow అయితే ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి లో అవ్వవు, ఆటోమేటిక్గా మీకు TB వచ్చే అవకాశం కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. నమస్తే అండి.